శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. శ్రీ సాయి వికాస తరంగిణి అందించిన డాక్టర్ కుమార్ అన్నవరపు గారికి నమస్కార సాష్టాంగ ప్రణామాలు. అదృష్టమంటే హేమాడు పంతుదే. అదృష్టమంటే హేమాడు పంతుదే. బాబా స్వయంగా తన చేతులతో అందించిన గిన్నెడు మజ్జిగ అనే అమృతాన్ని కడుపారా తాగాడు. హేమాడ్ పంతు చాలా పుణ్యాత్ముడు. బాబా నుంచి ఆ భాగ్యాన్ని పొందాడు కాబట్టే శ్రీ సాయి చరితామృతాన్ని మనందరికీ అందించాడు. హేమాడ్ పంతు శ్రీ సాయి సచ్చరిత్రను బాబా అనుమతితో గ్రంథస్థం చేసిన చరితార్థుడు. బాబా మసీదులో నిత్యాన్నదానం చేసేవారు. బాబా స్వయంగా వండి వడ్డించే ఆహార పదార్థాలు ఒట్టి పదార్థాలు కాదు కదా. బాబా చేయి తాకిన పదార్థం పవిత్ర ప్రసాద రూపాన్ని సంతరించుకుంటుంది. అందుకే అందరూ ఆ పదార్థాలను ఇష్టంగా భుజించేవారు. తినే ప్రతి మెతుకు ఎంతో సంతృప్తిని, సత్తువను ఇచ్చేవి. ఒకరోజు హేమాడ్ పంతు కడుపు నిండా భోజనం చేశాడు. బాబా పెట్టిన అన్నం తింటే ఇక కడుపులో ఖాళీ ఉంటుందా? హేమాడ్ పంతుది అదే పరిస్థితి. తిన్నదాంతో అతను కింద మీద పడుతుంటే బాబా ఒక గిన్నెడు నిండుగా మజ్జిగ తెచ్చి తాగమని ఇచ్చారు. చూస్తూనే నోరూరించేలాగా ఉన్న ఆ మజ్జిగ కానీ పొట్ట చూస్తే ఇముడ్చుకునేలాగా లేదు. మరో పక్క దాని రుచి ఊరక ఉండటం లేదు. తాగాలా వద్దా అని హేమాడ్ పంత్ ఏదీ తెలుసుకోపో లేకపోయాడు. బాబా అతన్ని గుంజాటన్ను కనిపెట్టారు. ఈ మజ్జిగను తనివి తీరా తాగు, మరోసారి నీకు ఇలాంటి అవకాశం రాకపోవచ్చు అన్నారు. బాబా మాటల్లోని అంతరార్థం ఏమై ఉంటుందో అనుకుంటూ మజ్జిగనంతా తాగేశాడు. కొన్నాళ్లకు బాబా పలుకులు సత్యమయ్యాయి. ఇది జరిగిన కొద్ది రోజులకే బాబా మహాసమాధి చెందారు.
సాయి కన్నా తీయనైన పలుకేది? సాయి కన్నా తీయనైన పలుకేది? శ్రీకృష్ణుడు మనిషి ఎలా బతకాలో భగవద్గీతలో చెప్పారు. కానీ సాయి అలా జీవించి చూపించారు. అందరకు నిదర్శనం చూద్దామా? ఋషులు తమ తపస్సంపన్నతను ఉపయోగించి వేదాలను సృష్టించారు. తర్వాత కాలంలో అవి ఎవరికీ అర్థం కాకపోవటంతో వాటి సారాన్ని కాచి వడపోసి ఉపనిషత్తులను తయారు చేశారు. వాటిని మరి కాస్త తేలిక చేసి అందరికీ అర్థమయ్యేలాగా బ్రహ్మ సూత్రాలను రాశారు. ఆ తర్వాత కాలంలో యుద్ధభూమిలోకి శ్రీకృష్ణుడు అర్జునుడికి జ్ఞాన బోధ చేశాడు. అదే భగవద్గీత. కానీ గీతాసారాన్ని చదివి వంటబెట్టించుకునేంత తీరిక ఓపిక ఇప్పటి వారికి లేవు. అందుకే పై అన్ని మహా గ్రంథాల్లోని సారాన్ని అందరికీ అర్థమయ్యేలాగా తేలికైన పదాలతో ఉపదేశించారు శ్రీ సాయి. సాయి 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 శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ. నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. ఓం శాంతి శాంతి శాంతి.